పంటలకు అవసరమైన మేరకే యూరియా వాడాలని వ్యవసాయ శాఖ ఏడి నాగరాజు రైతులకు సూచించారు. నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరంలోని రైతు సేవా కేంద్రంలో యూరియా అధిక మోతాదు, పంటలపై దాని పర్యవసనాలపై అవగాహన సదస్సు జరిగింది. వ్యవసాయ శాఖ ఏడి నాగరాజు, కావలి మండల వ్యవసాయ అధికారిని లలిత హాజరయ్యారు. ముందుగా రైతులతో కలిసి గ్రామంలో అవగాహన ర్యాలీ జరిపారు. ఈ సందర్భంగా ఏడి నాగరాజు మాట్లాడుతూ పంటలకు పైపాటుగా యూరియా అధిక శాతంలో వేస్తున్నట్లు తెలిపారు. దీనివల్ల భూసారం తగ్గి దిగుబడులపై ప్రభావం చూపుతుందన్నారు. దీనికి తోడు తెగుళ్లు, పురుగులు అధికంగా ఆశిస్తాయన్నారు. మళ్లీ వీటి నిర్మూలనకు రసాయన మందులు పిచికారీ చేసి తలకు మించిన భారం రైతులే పెంచుకుంటున్నట్లు తెలిపారు. ఆదిలోనే జనుము, జీలగ వంటి సేంద్రియ ఎరువులు పెంచుకోవడం వల్ల రసాయన ఎరువుల వాడకం తగ్గించుకోవచ్చని చెప్పారు. ఈ కార్యక్రమంలో గౌరవరం టీడీపీ నేతలు బాబుల్రెడ్డి, వీఏఏ వెంకట్, వ్యవసాయ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
వ్యవసాయ సహాయ వ్యవసాయ సంచాలకులు, కావలి డివిజన్. ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఈ యొక్క అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అవగాహన సదస్సు ప్రధానంగా రసాయనిక ఎరువుల వాడకం తగ్గించాలి, భూసారాన్ని పెంచాలనే ఉద్దేశంతో ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రైతులు ఏదైతే అనవసరంగా పైపాటుగా మరి ఈ యొక్క కాంప్లెక్స్ ఎరువులు కానీ యూరియా అధికంగా వాడి మరి ఈరోజు భూసారం భూమి కలుషితం అయిపోతూ ఉంది, వాతావరణం కలుషితం అయిపోతూ ఉంది, ఆహార ధాన్యాలు కూడా విషసహితం అవుతున్నాయి. కాబట్టి దీన్ని తగ్గించడం కోసము రైతులకు అవగాహన కల్పించి దాన్ని ప్రత్యామ్నాయంగా మరి పిఎండిఎస్ కిట్స్ అవి కూడా సరఫరా చేసి భూసారాన్ని పెంచి రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించాలనేది ప్రధాన ఉద్దేశం. దాన్ని నివారించడానికి మళ్ళీ మళ్ళీ ఎక్కువ సార్లు పురుగు మందులు వాడకం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ విధంగా ఎక్కువ యూరియా వాడినందువల్ల ఈ రసాయనిక మరి పురుగులు తెగుళ్ళు ఎక్కువ వచ్చినందువల్ల మళ్ళీ దానికి నివారణ కోసము మనం ఈ సస్యరక్షణ చేపట్టడం వల్ల రైతుకి ఆ తలకు మించిన భారం అవుతూ ఉంది, అధిక భారం అవుతూ ఉంది. కాబట్టి ఒక యూరియా అధికంగా వాడటం వల్ల ఇన్ని సమస్యలు ఉన్నాయి. కాబట్టి దాని వాడకాన్ని తగ్గించి అవసరం మేరకు మాత్రమే మనము ఈ యొక్క యూరియాను వాడుకున్నట్లయితే ఆ పంట మీద వచ్చేటువంటి తెగుళ్ళు కానీ పురుగులు మనము సమర్థవంతంగా నివారించుకోవచ్చు. యూరియా వేస్తేనే, రసాయనిక ఎరువులు ఎక్కువ వేస్తేనే పంటలు పండుతాయి అనేటువంటి ఆ మానసిక స్థితి నుంచి ఆ యూరియాని తగ్గించి రసాయనిక తగ్గించడం వల్ల కూడా మనం ఆ పంటలు బాగా పండించుకోవచ్చు. దాని ప్రత్యామ్నాయంగా ఈ పిఎండిఎస్ కిట్స్ కానీ, జీలగలు కానీ, జనుములు కానీ, ఈ పచ్చిరొట్ట పైర్లు అయితే మన ఫామ్ మేడ్ మెన్యూర్ పశువుల ఎరువులు వాడితే ఈ రసాయనిక వాడకం తగ్గించి ఈ వాడినందువల్ల కూడా పై భూమి సారం పెరిగిద్ది, ఈ పంట దిగుబడులు బాగా వస్తాయి, భూమి యొక్క ఆరోగ్యం కాపాడవచ్చు. ఇంకా 10 తరాల వరకు ఈ భూమి వ్యవసాయానికి యోగ్యకరంగా ఉండే విధంగా మనం చేయాలనేది, ఆ మార్పు రావడం అనేది తప్పనిసరిగా అందరూ రావాలి. అందుకని ఈ యొక్క గ్రామ సభలు, ఈ యొక్క అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ విషయాలు అందరూ గమనించి మరి ఆ విధమైనటువంటి యొక్క పద్ధతులను వ్యవసాయ శాఖ వారు సూచనల మేరకు మరి సూచనలు పాటిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 కేవీ జనరేటర్ సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.
Hi Nellore, please subscribe to N3 TV.